చిన్న సన్నకారు రైతు అనే వివక్ష లేదు, భూస్వామి అనే తేడా లేదు. telangana రైతాంగానికి రేవంత్ ప్రభుత్వం న్యూ ఇయర్ గుడ్ న్యూస్ చెప్పింది. శనివారం జరిగిన కేబినెట్లో మిగిలిన నిర్ణయాలన్నీ ఒక ఎత్తైతే రైతులకు సంబంధించిన నిర్ణయాలు మరో ఎత్తనే చెప్పాలి. రైతు అనే ట్యాగ్ ఉంటే చాలు, ఏదో ఒక రూపంలో లబ్ధి జరిగే నిర్ణయాలు తీసుకుంది కేబినెట్. శనివారం రేవంత్ కేబినెట్ తీసుకున్న నిర్ణయాల్లో మెజారిటీ నిర్ణయాలన్నీ రైతుల చుట్టూనే ఉన్నాయి. సమావేశానికి ముందు అటు రైతాంగం, ఇటు రాజకీయ వర్గాల్లో మంత్రిమండలి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అని ఉత్కంఠ నెలకొంది. ప్రభుత్వం ఇప్పటికైనా తమకు న్యాయం చేస్తుందా అని రైతులు, రైతు భరోసాపై సరైన నిర్ణయం కాకపోతే ప్రభుత్వాన్ని తొక్కి నారతీయాలని ప్రతిపక్షాలు ఎదురుచూశాయి. కానీ కేబినెట్ మాత్రం సాహసోపేత నిర్ణయమే తీసుకుని దాన్ని ఆమోదించింది. జనవరి నుంచి rythu bharosa అమలు చేస్తామని ప్రకటించింది. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ పథకం అమలవుతుందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డే చెప్పారు. ప్రతి ఎకరాకు ఏడాదికి 12,000 ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం. మళ్లీ ఇందులో లిమిట్స్ ఏమీ లేవని సీఎం తెలిపారు. ఎన్ని ఎకరాలు భూమి ఉన్నా పథకం వర్తిస్తుందని ప్రభుత్వ వివరణ. భూమి ఉన్న రైతుల సంగతి సరే, మరి భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా న్యాయం చెయ్యాలి కదా అనే ప్రశ్న తలెత్తకుండా మరో కీలక ప్రకటన చేశారు రేవంత్. అలాంటి కుటుంబాలకు కూడా ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పేరు పెట్టింది ప్రభుత్వం. జనవరి 26న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు కానుంది. అదే రోజు కొత్త రేషన్ కార్డులు కూడా జారీ అవుతాయని మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఫిబ్రవరి నుంచి రేషన్ కార్డు మీద సన్నబియ్యం పంపిణీ జరగనుంది. telangana లో కీలకమైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సూదిని జైపాల్ రెడ్డి పేరు పెట్టాలని కేబినెట్ నిర్ణయించింది. పాలమూరు ప్రాజెక్టు ప్యాకేజీ 2 నిర్మాణ వ్యయం 1784 కోట్ల రూపాయలకు పెంచారు. ఆ తరువాత కారుణ్య నియమాలకు కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ విభాగంలో 588 కారుణ్య నియామకాలకు ఆమోదం తెలిపింది. కొత్త గ్రామ పంచాయతీలకు కేబినెట్ ఆమోదం లభించింది. దీంతో telangana లో జనాభా ఎక్కువగా ఉన్న దగ్గర కొత్త పంచాయతీలు ఏర్పాటు కానున్నాయి. రాష్ట్రంలో 56 గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేయడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇక టూరిజం, క్లీన్ అండ్ గ్రీన్ పాలసీకి కేబినెట్ ఓకే చెప్పింది. క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా సౌర విద్యుత్ ప్లాంట్ల పెట్టుబడులను ప్రభుత్వం ఆకర్షించనుంది. దీనికోసం పెట్టుబడిదారులకు కొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వనున్నారు. 2030 నాటికి 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులు రాబట్టాలని ప్రభుత్వం టార్గెట్. ఆ తర్వాత సాగునీటి సంఘాల పునరుద్ధరణకు కూడా లైన్ క్లియర్ అయింది.